యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తు ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి ఇరవయవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుదాం ఆపత్కాల మందు గాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము ఒకవేళ మీ జీవితాలలో ఎలాంటి ఆపదలలో కష్టాలలో శ్రమలలో ఇబ్బందులలో ఉన్న ఎలాంటి పరిస్థితులను మీరు అనుభవిస్తున్నా మీకు సహాయము చేయగలవారు ఉన్నా ఒకవేళ వారు సహాయము చేయకపోవచ్చు లేక మీరున్న స్థితిని బట్టి హేళన చేయొచ్చు అవమానపరచు మీ జీవితాలలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది ఆపత్ కాలమందు దేవుడు నీకు ఉత్తరం ఇచ్చినని దేవుడు నిన్ను ఉద్ధరించునని ఈ దినానా మీరు అనుభవిస్తున్న ఈ ఆపదలన్నిటి నుండి తప్పించబడాలి అని అంటే దేవునికి మొర పెట్టాలి దేవుడు వారి మొరను ఆలకించి దేవుడు వారికి సహాయాన్ని చేస్తాడు మరి సహోదరి సహోదరుడా దేవుని సహాయము మీ జీవితాలలో మీ కుటుంబాలలో మీ బిడల జీవితాలలో మీ వ్యాపారాలలో మీ చేతి పనులలో మీరు చేయు ప్రతి పనిలో దేవుని యొక్క సహాయము కలగాలి అని అంటే మరి మీరు దేవుని ఆశ్రయించాలి ఆయన ఆశ్రయ దుర్గమగా ఉండి మీ కష్టాలన్నిటిలో నుండి మీ బాధలన్నిటిలో నుండి ఆయన తప్పించే దేవుడు ఈ దినాన్న ఎలాంటి ఆపదలలో మీరున్నా ఆపదలన్నిటి నుండి దేవుడు తప్పిస్తాడు పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి ముప్పైవ సంకీర్తన మూడవ చరణాన్ని చదువుదాం యహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించిటివి నా ప్రతి మానవుడికి ఉన్నటువంటి ఆపద మరణం కనుక మరణము నుండి మనలను రక్షించగలిగిన వాడు మరణము నుండి మనలను లేవనెత్తగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేస్సు ఆయనను మనము ఆశ్రయించటము ద్వారా ఆయన మాత్రమే మనలను పాతాళము నుండి తప్పింపగలిగిన దేవుడు దేవునికి స్థౌతిరాం అలూయా పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన రాసినటువంటి పంతొమ్మిదవ సంకీర్తన పదమూడవ చరణాన్ని చదువుదాం దురాభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము వాటిని నన్ను యాలనీయకుము అప్పుడు నేను యథార్థవంతుడినై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడు నగుదును ఈ దినము ఎలాంటి ప్రజల మధ్యలో మనమున్న ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనమున్న మనము పాపములో పడకుండా దేవుడే మనల్ని తప్పించేవాడు ఆయన మరణము నుండి తప్పిస్తాడు ఆయన పాపము నుండి తప్పిస్తాడు పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం నేను నీ మధ్య నుండి రోగమును తొలగించేదను ఆయనకు మనం మరుపెట్టడం ద్వారా ఆయన మనలను రోగము నుండి కూడా ఆయన తప్పిస్తాడు ఈ దినాన్న మరణకరమైన రోగమే కావచ్చు మరణకరమైన తెగులే కావచ్చు ఒకవేళ ఎలాంటి దీర్ఘకాలమైన రోగముతో బాధపడుతూ ఉన్నా దీర్ఘకాలమైన రోగముల చేత మీరు జీవిస్తూ ఉన్న దేవుని ఆశ్రయించండి ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే ఆయనే మనలను స్వస్థపరిచే దేవుడు ఆయన ఆరోగ్యాన్ని కలగ చేయగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి నలభై నాలుగవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుదాం మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించు వాడవు నీవే మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరుచువాడవు నీవే ఆయన మనలను శత్రువుల చేతిలో నుండి ఆయన మనలను తప్పించే దేవుడు రక్షించే దేవుడు సహోదరి సహోదరుడా మరి నీవు దేవుని ఆశ్రయించగలుగుతున్నావా దేవునికి మరుపెట్టగలుగుతూ ఉన్నారా దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తుంది ఆపత్ కాలంలో ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు మన జీవితంలో కలుగుతున్న ఆపదలన్నిటి నుండి ఆయన తప్పించే దేవుడు ఈ దినము మీరు దేవునిని ఆశ్రయిస్తే దేవుడే మీ జీవితాలలో ఆయన మిమ్మలను ఉద్ధరించగలిగిన దేవుడు మీకు ఎదురవుతున్న ప్రతి ఆపద నుండి ఆయన తప్పించే దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై ఏడవ చరణాన్ని చదువుదాం శ్రమ పడు వారిని నీవు రక్షించేదవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసేదవు ఆయన మన జీవితంలో ఉన్న ప్రతి ఆపద నుండి ఆయన తప్పించే దేవుడు మరణము నుండైనను పాపము నుండైనను రోగము శత్రువుల శత్రువులను శ్రమల నుండైన ఎలాంటి శ్రమలను మీరు అనుభవిస్తున్నా ఆ శ్రమలన్నిటిలో నుండి ఆయన తప్పించగలిగిన దేవుడు మన దేవుడు ఎవరు అనంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు అసాధ్యాలను సాధ్యము చేయగలిగిన దేవుడు ఈ దినమే దేవుని ఆశ్రయించండి దేవుని సన్నలో ప్రార్థించండి మీరు అనుభవిస్తున్న ప్రతి ఆపద నుండి ప్రతి శ్రమ నుండి ఆయన మీకు విడుదలనిచ్చి మీ జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు మీరు విశ్వసించగలిగితే ఈ క్షణమంది దేవుడు మీ ఆపదలన్నిటి నుండి విడుదల చేసి మీ జీవితాల్లో గొప్ప సమాధానాన్ని శాంతిని నెమ్మదిని దేవుడు కలగ చేస్తాడు అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం మమ్మలను మిక్కిలిగా ప్రేమించున్నా మా ప్రియా పర్లు కుపు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచిన మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి ఈ దినము ఎవరు ఏ ఆపదలో ఉన్నారో ఏ కష్టములో ఉన్నారో మీకు మర్ర పెట్టగలిగినట్లు ప్రార్థించగలిగినట్లు ఆశ్రయ ఆశ్రయదుర్గమగా చేసుకుని ఆశ్రయములోనికి వారు రాగలిగినట్లు అట్టి కృపను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను బలహీనులను మీరు ముట్టండి స్వస్థపరచండి శ్రమలలో ఉన్న వారిని మీరు ఆదరించండి ధైర్యము కోల్పోయి నిరీక్షణ కోల్పోయి నిరాశలో ఉన్న వారిని మీరే ఆదరించి బలపరిచి ఈ ఉదయ కాలము వారి జీవితాలు గొప్ప విడుదలను కలగచేసి ప్రతి ఆపద నుండి మీరు తప్పించినయన మీరే నెమ్మది సమాధానాన్ని కలగచేసి ప్రతి ఒక్కరిని దర్శించమని సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె